Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ టుడే వచ్చేటప్పటికి the best collection of party wear collection అండి. సో మీకు మనకి అప్కమింగ్ ఫంక్షన్స్కి చాలా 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 బాగా యూజ్ అవుతుంది. అండ్ స్పెషల్లీ ఏంటంటే ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మన ఛానల్లో ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మీకు మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే చాలా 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 రీజనబుల్ అండి. అండ్ మీకు చాలా మంచి స్పీడ్ డెలివరీ అయితే ఉంటుంది, విత్ సూపర్ సెక్యూర్డ్ ప్యాకింగ్ ఉంటుందండి. అండ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends, and give away middle or end ఆఫ్లో అనౌన్స్ చేసేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుంది. ట్వంటీ ఇంచెస్ అయితే విత్ లాకెట్ షోర్ ఉంటుందండి. Beautiful mehndi finishing with rice పర్ల్తో make చేసిన ఐటము. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. మీకు విక్టోరియన్ ఫినిషింగ్లోనే మెహందీ ఫినిషింగ్ వస్తుంది. కింద రైస్ పర్ల్ తోటి మేక్ చేసేసారు. మనకి మీడియం సైజులో చాలా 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 బాగుంటుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ ఇంకా బ్లాక్ బీడ్ లుక్ అయితే చూపించేస్తాను మీకు. బ్లాక్ బీడ్ వచ్చేటప్పటికి క్రిస్టల్ బ్లాక్ బీడ్ వస్తుందండి. రియల్గా ఈ బ్లాక్ బీడ్ అయితే మనకి ఈక్వల్ టు బ్లాక్ డైమండ్స్ ఎలా షైన్ అవుతాయో అలా షైన్ అవుతుందన్నమాట. క్రిస్టల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది టూ లైన్స్లో మీకు. ఇట్లా బ్యూటిఫుల్ ఎస్ హుక్ వచ్చేస్తుంది. అండ్ పెండెంట్ చాలా స్పెషల్ అండి. బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ చూడండి, అరచేతి వరకు ఫుల్ఫిల్గా ఉంది. విత్ బ్యూటిఫుల్ రైస్ పర్ల్స్ వచ్చేస్తుంది. డబల్ పెండెంట్, మనకి పైన బాలాజీ ఐడల్, కింద ఈక్వల్ టు ఇయర్ రింగ్స్ లాగా మేక్ చేసేసారు. అండ్ డిటాచబుల్ పెండెంట్ అండి. దీనికి యూస్ చేసుకోవచ్చు, మీకు వద్దు అనుకుంటే ఇంకా దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు క్రిస్టల్ బ్లాక్ బీడ్ వస్తుంది, క్రిస్టల్ బ్లాక్ బీడ్ వస్తుంది. ఈ ఈ క్రిస్టల్స్ మాత్రం మీకు చాలా షైనీగా బ్లాక్ డైమండ్ లుక్లో ఉంటుంది. మంచి క్రిస్టల్స్ అండి, చాలా చాలా బాగుంటుంది. Multi user pendant with beautiful Victorian mehndi finishing rice pearls. చాలా మంచి మేకింగ్ ఐటమ్ అనమాట. డెఫినెట్గా సెవెన్ సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అన్నా ఉంటుందండి. లీస్ట్లో least six fifty to seven hundred అయితే తప్పకుండా ఉంటుంది. అండ్ మన దగ్గర only for five fifty rupees అండి. Beautiful black bead with earrings only for five fifty rupees. Twenty inches with locket అయితే ఉంటుంది. Half inch to one inch అయితే ఎక్స్ట్రా కూడా ఉండిండొచ్చు. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. చాలా బాగుంటుంది. క్రిస్టల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది మీకు. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. మీకు రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి ప్రీమియం క్వాలిటీలో మ్యాట్ ఫినిష్ వచ్చేస్తుంది. Mini set with ear rings అండి. Very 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 less price అండి. ఈ వీడియోలో మాత్రం మీకు చాలా అంటే చాలా మంచి ప్రైజెస్తో each and every item available ఉంది. రెడ్ మ్యాట్ అయితే రాదు. చూడండి ఎంత క్యూట్ ఇయర్ రింగ్స్ ఉందో. మనకి equal to gold copy pieces ఉన్నట్టే ఉంటుందండి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. ఇంత క్యూట్ ఇయర్ రింగ్స్ డెఫినెట్గా టూ హండ్రెడ్ వర్త్ ఉంటుంది.
మీకు చాలా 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 రీజనబుల్ ప్రైస్లో ఉందండి. స్పెషల్ ఏంటి అంటే వితౌట్ గాడ్ మోటివ్ ఉందండి. సో వితౌట్ గాడ్ మోటివ్ ఉంది కాబట్టి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. కింద పెండెంట్ ఇచ్చేసారు పీకాక్ పెండెంట్ తోటి. అండ్ పట్టి కూడా చాలా ఎక్స్ట్రానే ఉందండి. లింక్స్ ఎక్స్ట్రానే ఉన్నాయి, పట్టి ఎక్స్ట్రానే ఉంది. సో లింక్స్ కూడా మనకి మంచి ప్రీమియం క్వాలిటీలోనే మేక్ చేసేసారు. అండ్ టోటల్ సెట్ వచ్చేటప్పటికి only for three double nine rupees అండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. మనకి ఇయర్ రింగ్స్ డెఫినెట్గా బిట్వీన్ టూ హండ్రెడ్ కాస్ట్ ఉంటుంది. టోటల్ సెట్ వచ్చేటప్పటికి only for three double nine plus shipping. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి one more beautiful black bead అండి. మనకి చాంద్బాలి డిజైన్లోనే మంచి up to big size pendant వచ్చేస్తుంది. చూడండి, ఫ్లవర్ తోటి మనకు ఒక పెండెంట్ అంటే ఈక్వల్ టు డబల్ పెండెంట్ అన్నట్లు. సో ఇది డిటాచబుల్ అయితే కాదండి. బ్లాక్ బీడ్కి యూజ్ చేసిన అన్ని రోజులు బ్లాక్ బీడ్కి యూజ్ చేయాలి. అండ్ డెఫినెట్గా ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది, విత్ లాకెట్ ట్వంటీ కూడా ఉంటుంది. And very very less price అండి. డెఫినెట్గా టూ హండ్రెడ్ వర్త్ ఉండేటటువంటి item only for one fifty rupees. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only for one fifty plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కడా బ్యాంగిల్ అండి. మీకు చూడండి, మనకి కడా వచ్చేటప్పటికి గోల్డ్ ఫినిషింగ్ లాగా ఉంది. అండ్ సైడ్ బై సైడ్ మనకి నక్షి లక్ష్మీ అమ్మవారు రిలేటెడ్గా ఉంది. చూడండి, రిఫ్లెక్షన్ నక్షి అమ్మవారి లాగా రిలేట్ అవుతుంది. చాలా ఎక్సలెంట్ ఐటమ్ అండి. ప్రైస్ వింటే మాత్రం మీరు చాలా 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 ఆశ్చర్యపోతారు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. And only two four two six మాత్రమే అవైలబుల్ ఉంది. వాయిస్ స్కిప్ చేయకుండా మీరు వేరే సైజెస్ అయితే అడగొద్దు ప్లీజ్, ఎందుకంటే టైం తీసుకొని మరి మీకు అంతా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి. సో ఇందులో వచ్చేటప్పటికి గ్రీన్ అండ్ పింక్ స్టోన్తో అవైలబుల్ ఉందండి. Only for two four two six మాత్రమే అవైలబుల్ ఉంది. And set of two bangles వచ్చేటప్పటికి సెట్ ఆఫ్ టూ కడా బ్యాంగిల్స్, that two మనకి నక్షి రిలేటెడ్గా లక్ష్మీ అమ్మవారు ఐడల్ అయితే రిఫ్లెక్ట్ అవుతుంది. Set of two bangles only for two double nine plus shipping అండి. Set of two bangles only for two double nine plus shipping. And మీకు ఇందులో గ్రీన్ అండ్ పింక్ స్టోన్తో అవైలబుల్ ఉంది. Set of two bangles only for two double nine. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ వీడియోలో చి దీని మీద చిన్న పెండెంట్స్ తోటి ఇది వచ్చేటప్పటికి మనకి ఫుల్ స్టోన్ తోటి కొంచెం medium size to big size అన్నట్లు పెండెంట్ ఉంది కదండి. క్యూట్ క్యూట్ పెండెంట్స్ తోటి హండ్రెడ్ రూపీస్లో నైంటీ నైన్ రూపీస్లో సేల్ చేశానండి. చాలా మంచి రెస్పాన్స్ ఉందన్నమాట. కావాలి అంటే మీరు కమ్యూనిటీలో ఫీడ్బ్యాక్స్ చూసుకోండి. చాలా మంచి ఐటమ్ అండి. మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ లాగా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ సీజెడ్ ఫినిషింగ్ తోటి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. Kids to adult or officers ఎవరికైనా సరే చాలా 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 బాగుంటుందండి. In very very reasonable price అండి. మీరు కంపేర్ చేసుకోండి, మూవ్ ఆన్ ప్రైస్ అయితే డెఫినెట్గా టూ హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుందండి. అండ్ మన దగ్గర only for one twenty five rupees అండి. Only for one twenty five. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only for one twenty five.
అండ్ లెంత్ వచ్చేటప్పటికి డెఫినెట్గా మీకు ఎయిటీన్ ఇంచెస్ ఉంటుందండి. హాఫ్ ఇంచ్ అటు ఇటుగా ఎయిటీన్ ఇంచెస్ విత్ లాకెట్ షోర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి one more beautiful mini set of premium matte finishing with chandbali finishing అండి. చాలా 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 బాగుంటుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇందులో హైలైట్ ఏంటి అంటే ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బిగ్ సైజ్ వచ్చిందో. మంచి బిగ్ సైజ్లో ఇయర్ రింగ్స్ వచ్చేసింది మీకు. మంచి ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుందండి. రెడ్ మ్యాట్ అయితే కాదు, క్లియర్ కదా, రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి మ్యాట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. మంచి big size of ear rings అండి. అంటే పార్టీ వేర్గా రిలేటెడ్గా ఉంది. ఈవెన్ మనం ఇయర్ రింగ్స్ బై చేయాలి అన్నా కూడా ఈ లెంత్లో డెఫినెట్గా మీకు త్రీ హండ్రెడ్ వర్త్ అయినా ఉంటుందండి. చాలా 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 బాగుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది మీకు. అండ్ ఇంకా నాను వచ్చేటప్పటికి చూడండి, కొంచెం మనకి లెంత్ ఎక్కువగానే ఉందండి. సో కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది. ఇంకా మేబీ హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసుకోవాలి. లింక్స్ కూడా మనకి సేమ్ క్వాలిటీ రిలేటెడ్ ఇచ్చేసారు. And big size of chandbali pendant వచ్చేసింది చూడండి. సైడ్ బై సైడ్ మనకి ఫ్లవర్ అండ్ మ్యాంగో డిజైన్ ఫినిషింగ్లో వచ్చేసింది. చాలా బాగుందండి. With very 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 reasonable price, only for four double nine అండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only for four double nine. మీకు లెంత్ కూడా బాగుందండి. చాలా ఎక్సలెంట్ సెట్ అనమాట. మీకు ఇయర్ రింగ్స్ కాస్ట్ డెఫినెట్గా త్రీ హండ్రెడ్ వర్త్ అయితే ఉంటుంది. Total set only for four double nine అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మొనాలిసా మేకింగ్ పీస్ అండి. ఇది వచ్చేటప్పటికి జస్ట్ ఎయిటీన్ ఇంచెస్ కాదండి, మీకు డెఫినెట్గా ఇరవై టు ఇరవై రెండు ఇంచెస్ ఉంటుంది. షోర్గా అయితే ట్వంటీ ఇంచెస్ విత్ లాకెట్ ఉంటుందండి. హైలైట్ ఏంటి అంటే బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ వస్తుందండి. బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్. ఇంకా హైలైట్ ఏంటి అంటే త్రూ అవుట్ ఎండ్ వరకు గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఇట్లా మధ్యలో తులిప్ తోటి మేక్ చేసేసారండి. ఎయిటీన్ ఇంచెస్ కాదండి, విత్ లాకెట్ ఇరవై టు ఇరవై రెండు ఇంచెస్ బిట్వీన్ తప్పకుండా ఉంటుంది. And only five pieces available ఉందండి. సో ఇందులో ఏంటి అంటే యాజ్ యూజువల్గా రిక్వెస్ట్ నోటు, డిఫరెంట్ పెండెంట్స్ వస్తాయండి. గాడ్ మోటివ్ అయితే ఏదీ లేదు, డిఫరెంట్ పెండెంట్స్ వస్తుంది. సో మీకు ఏదైనా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Only for one ninety nine అండి. మీకు జస్ట్ ఎయిటీన్ ఇంచెస్ చిన్న లాకెట్ వస్తేనే టూ హండ్రెడ్కి సేల్ జరుగుతుందండి. మనకి ఇరవై టు ఇరవై రెండు ఇంచెస్లో బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్. ఇంకా హైలైట్ ఏంటి అంటే తులిప్ తులిప్ బీడ్స్ అనేవి యాడ్ అయిందండి. So just five pieces available ఉంది. డిఫరెంట్ లాకెట్ ఉంటుంది. So only for each one ninety nine plus shipping. And next వచ్చేటప్పటికి వన్ మోర్ బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్లో మనకి నక్షి పెండెంట్కి రిలేటెడ్గా విత్ బ్యూటిఫుల్ రైస్ బాల్తో మేక్ చేసినటువంటి నెక్ సెట్ అండి. చాలా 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 బాగుంది. డెఫినెట్గా six fifty seven hundred worth ఉండేటటువంటి item with very very less price అండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది. క్లియర్ కదా.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుందండి మనకి. లక్ష్మీ అమ్మవారు సిట్టింగ్ పొజిషన్లో కింద మొత్తం రైస్ బాల్స్ తోటి మేక్ చేసేసారు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా క్లియర్గా నెక్ పీస్ అయితే చూపిస్తాను. హాసమ్ అండి అసలు లాకెట్ అయితే. బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్ వచ్చేస్తుంది. నక్షి లాగే రిఫ్లెక్షన్ ఉందండి మనకి, నక్షి రిలేటెడ్ ఐటమ్ అనమాట. With beautiful rice balls making. Side by side ఇట్లా మీకు డ్రాప్స్ అయితే వచ్చేస్తుందండి. డ్రాప్ చైన్ అయితే వచ్చేస్తుంది మీకు. డ్రాప్ చైన్ మీకు సైడ్కి ఇట్లా ఇట్లా ఉంటుంది. డ్రాప్ చైన్ సైడ్కి ఇలా ఉంటుంది. సూపర్బ్ పీస్ అండి అసలు. రెడ్ మ్యాట్ అయితే కాదు, బట్ చైన్ దగ్గర మనకి ఇలా ఉంటుంది. రియల్ లుక్ మాత్రం చాలా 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 సూపర్గా ఉంటుందండి. విడిగా పెండెంట్ విత్ ఇయర్ రింగ్సే ఇవి మీకు డెఫినెట్గా సిక్స్ హండ్రెడ్ వర్త్ అయినా ఉంటుందండి. Beautiful neck set with ear rings with back chain only for very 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 reasonable price అండి. Only for five fifty rupees అండి. Neck set with ear rings with beautiful microplated back chain only for five fifty plus shipping. And next వచ్చేటప్పటికి చాలా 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 మంది ఇది రిక్వైర్మెంట్ అయితే మనకి ప్లేస్ చేశారండి. బ్యూటిఫుల్ మోనాలిసా మీకు దట్టు గుట్టి పూసలు యాడెడ్గా. ఇంకా హైలైట్ ఏంటి అంటే విక్టోరియన్ మెహందీ ఫినిషింగ్లో ఉన్న pendant with ear rings with rice ball hanging ఉంటుందండి. లెంత్ అండ్ ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. Big size of ear rings వస్తుందండి. విత్ అన్కట్ స్టోన్ వచ్చేస్తుంది. మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుంది మీకు. విత్ బ్యూటిఫుల్ రైస్ బాల్స్ వస్తుందండి. హైలైట్ అంటే హైలైట్ పీస్ అనమాట. Very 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 reasonable price అండి. డెఫినెట్గా మనకి థౌజండ్ వరకు మూవ్ అయ్యేటటువంటి ఐటమ్ అండి. సో మీకు విత్ లింక్స్ ఎంత ఉంది అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇట్లా మనకి మోనాలిసా కట్ బీట్ అయితే వచ్చేస్తుంది. అండ్ త్రూ అవుట్ ఎండ్ వరకు స్మాల్ బాల్ అయితే ఇచ్చేసారు. మధ్య మధ్యలో మనకి చూడండి ఓవరాల్గా ఫోర్ టు ఫైవ్ స్టెప్స్లో ఫోర్ ఫోర్ స్టెప్స్లో గుట్టి పూసలు కూడా యాడ్ చేసేసారు. పెండెంట్ వచ్చేటప్పటికి డి డీ హుక్తో వచ్చేస్తుందండి. సైడ్ బై సైడ్ అయితే మేక్ చేసేసారు. విత్ బ్యూటిఫుల్ అన్కట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. రైస్ బాల్ హ్యాంగింగ్ తోటి మనకి డిటాచబుల్ వచ్చేస్తుందండి. సో సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఏం లేదు, జస్ట్ సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. కానీ చాలా అంటే చాలా హైలైట్ పీస్ అండి. అసలు ప్రజెంట్ అయితే కనుక ఫుల్ ట్రెండ్ ఉన్నటువంటి item with very very reasonable price అండి. అండ్ మీకు ఇంకా లెంత్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే ఎక్స్ట్రా లింక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా లింక్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు మీరు. చూడండి, లింక్స్ జీరో దగ్గర నుంచి పెడుతున్నాను, జీరో దగ్గర నుంచి పెడుతున్నాను. Eleven and half to twelve వరకు ఉందండి హ్యాంగింగ్స్తో కలిపి. లెంత్ కూడా చాలా హైలైట్గా ఉంది. Twenty two to twenty four inches with links అయితే ఉంటుంది. హైలీ హైలైట్ పీస్ అండి. హైలైట్ పీస్ అంటే highlight piece with very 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 reasonable price అండి. Only for six double nine, only for six double nine. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ లాంగ్ లెంత్లో మనకి మైక్రోప్లేటెడ్ విత్ అన్కట్ విత్ గుడ్డు పూసలతో ఉన్నటువంటి లాంగ్ హారము with ear rings with back chain వస్తుందండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చాలా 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 సూపర్గా ఉంది. అండ్ సైడ్ మొత్తం మంచిగా గుట్టి పూసలతోటి మేక్ చేసేసారు. మన ఛానల్లో ఇదైతే మాత్రం రిపీటెడ్ ఐటమ్ అండి, రిపీటెడ్ ఫాస్ట్ సేలింగ్ ఐటమ్ అనమాట. చాలా హెవీగా ఉంటుంది, లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది. వితౌట్ లింక్స్ ఎంత లెంత్ ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. డెఫినెట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అవుతుండేటటువంటి ఐటమ్ అండి. Only for twelve double nine with back chain అండి. Only for twelve double nine with back chain. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. లెంత్ ఎంత ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. జీరో నుంచి పెడుతున్నానండి. టెన్ అంటే మనకి ఎయిటీన్ టు ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. టెన్ వరకు ఉంది విత్ లాస్ తోటి. So twenty inches of length అయితే షూర్గా ఉంటుంది. మనం లింక్స్ యాడ్ చేస్తాం కాబట్టి వితౌట్ లింక్స్ చెప్తున్నాను మీకు లెంత్ ఇది. సో లింక్స్ యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా లెంత్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. చాలా స్ట్రెచబుల్ పీస్ అండి. నేను పట్టుకుంటుంటేనే ఎట్లా ఫోల్డ్ అవుతుందో చూడండి. సో చాలా మంచి ఐటము, స్టిఫ్గా కూడా ఉండదు, విత్ రీజనబుల్ ప్రైస్ అండి. Only for twelve double nine plus shipping. Next వచ్చేటప్పటికి మంచి ప్రీమియం మ్యాట్లో బిగ్ సైజ్ ఆఫ్ బుటాస్ వస్తుందండి. మనకి బిగ్ సైజ్ ఆఫ్ బుటాస్ వస్తుంది. మనకి ఆల్మోస్ట్ త్రీ ఫింగర్స్ వరకు ఫుల్ఫిల్గా ఉంది చూడండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. రెడ్ మ్యాట్ అయితే కాదండి, మంచి గోల్డ్ కాపీ వేర్ అయితే లుక్ వచ్చేస్తుంది మీకు. బ్యాక్ సైడ్ అంతా ఇట్లా ప్లెయిన్ లుక్ అయితే ఉంటుంది. ఫ్రంట్ అంతా చూడండి, స్టడ్ కూడా మనకి మంచిగా రౌండ్ షేప్ లాగా డిఫరెంట్గా ఉంది కాబట్టి ఇయర్కి బాగా నొప్పుతుంది. చాలా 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 బాగుంటుందండి. మల్టీ స్టోన్ కాంబినేషన్లో కింద వచ్చేటప్పటికి మనకి ఇట్లా రైస్ బాల్స్ అయితే సారీ చిన్న పర్ల్స్ అయితే ఇచ్చేసారు. బ్యూటిఫుల్ పర్ల్ మేకింగ్తో ఉంది. And very very less price అండి. Only for two double nine, only for two double nine plus shipping. Beautiful ear rings. And next వచ్చేటప్పటికి one more beautiful neck set అండి. మంచి మైక్రోప్లేటెడ్లో వచ్చేస్తుంది. లుక్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు మినీ టు షార్ట్ లెంత్లో అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఇక్కడ మనకి ఆ మైక్రోప్లేటెడ్ స్పెషల్ డిజైన్తో ఉన్నటువంటి చైన్ యాడ్ చేసేసారు. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి లింక్స్ ఇచ్చేసారు. ఇంకా క్లియర్గా చూపిస్తాను. చాలా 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 బాగుందండి పీస్ అయితే మాత్రం with very very less price. ఈ స్టోన్ అంతా మనకి అన్కట్కి రిలేటెడ్గా అయితే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Beautiful ear rings.
బ్యూటిఫుల్ ear rings అయితే వచ్చేస్తుంది మనకి. మంచి అన్కట్ లుక్ లాగా రిఫ్లెక్ట్ అవుతుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. మేబీ ఏ ఇయర్ రింగ్ అయినా సరే పుషర్స్ కొద్దిగా లైట్గా బెండ్ అయినట్టుంటే మీరు ఫింగర్తో బేస్ చేసుకొని ఇట్లా ఆ సపోర్ట్ పెట్టేస్తే కరెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. మనకి అది లాట్లో వచ్చినప్పుడు మేబీ ఏదైనా ప్రెస్ అయితే అవ్వచ్చు. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో, స్పెషల్ డిజైన్ లాగా ఉందండి. ఇప్పటి వరకు చూసిన వాటిల్లో నెక్ సెట్లో ఈ డిజైన్, I mean దీనికి రిలేటెడ్గా ఉన్న నెక్ సెట్స్లోకి ఈ డిజైన్ చాలా బాగుంది. ఈ టైప్ నేను ఒక ఫోర్ ఫైవ్ వరకు డిజైన్స్ అయితే రీసెంట్గా పెట్టేశాను వీడియోస్లో, కానీ ఈ డిజైన్ చాలా స్పెషల్గా ఉంది. మంచి అన్కట్ లుక్ వచ్చేస్తుంది. Pink and green multi combination అని చెప్పచ్చు. క్యూట్ పెండెంట్ తోటి. ఇంకా హైలైట్ ఏంటి అంటే ఇట్లా హాఫ్ మైక్రోప్లేటెడ్ చైన్ ఇచ్చేసారు, హాఫ్ ఇట్లా లింక్స్ అయితే ఇచ్చేసారు. సో హెల్దీ నెక్ ఉన్నా సరే నో ప్రాబ్లం అండి, చాలా చాలా బాగుంటుంది. And only for four double nine అండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. Only for four double nine. ఎంత ఎక్సలెంట్ సెట్ చూడండి. సారీ, చాలా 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 సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి one more beautiful long length బొట్టుమాల వచ్చేస్తుందండి. ఇది ప్రీమియం మ్యాట్ వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి మ్యాట్ గోల్డ్ లుక్ వస్తుందండి. ఇది మనం కిడ్స్ కానీ అడల్ట్ కానీ ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోవచ్చు, హిప్ బెల్ట్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా క్లియర్గా చూపిస్తానండి. క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. మనకి కింద కాయిన్ షేప్ అనేది కొంచెం హ్యాంగ్ అవుతూ చాలా చాలా బాగుంటుంది. రెడ్ మ్యాట్ అయితే కాదండి, మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది మీకు. చాలా ఎక్సలెంట్ పీస్ అండి, విత్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మంచి కాయిన్ షేప్ అయితే వచ్చేస్తుంది, మంచి కాయిన్ షేప్ వచ్చేస్తుంది. ఓపెన్ లెంత్ ఎంత ఉంది అనేది చూపిస్తాను మీకు. చాలా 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 ఎక్సలెంట్ పీస్ అండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకా ప్రైస్ విన్నారు అంటే డెఫినెట్గా ఆశ్చర్యపోతారు ప్రైస్ కనుక వింటే. ఇట్లానే లెంత్ చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం మనకి బెండింగ్ లాగా ఉండడం వల్ల లెంత్లో మేబీ షార్ట్ లెంతే ఉంటుందిలేండి. విత్ లింక్స్ మేబీ ఒక ట్వంటీ ఇంచెస్ ఉండొచ్చండి. అంటే త్రీ బై ఫోర్త్ అన్నట్లు ఉంటుంది లెంత్, మన హైట్ని బట్టి త్రీ బై ఫోర్త్ అన్నట్టు ఉంటుంది. కానీ లెంత్ తక్కువ అయినా సరే ఐటమ్ మాత్రం బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. మంచి గోల్డ్ కాపీ లుక్ అయితే వస్తుంది, అది మాత్రం చెప్పగలను. మంచి గోల్డ్ కాపీ లుక్ ఉంటుంది. విత్ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. దీనికైతే చైన్ రాదు, థ్రెడ్ వస్తుంది. వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. Only for nine fifty rupees with back thread. Only for nine fifty rupees with back thread వస్తుందండి.
చాలా ఎక్సలెంట్ ఐటమ్. మీకు మీడియం సైజులో కాయిన్స్ కాయిన్స్ వచ్చేస్తుంది. చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి సెట్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా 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 మంది మినీ చౌకర్స్ అయితే అడిగారండి. హైలైట్ పీస్ అనమాట. మనకి కెంపు స్టోన్ ఫినిషింగ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా హైలైట్ ఏంటి అంటే బుటా మేకింగ్తో వచ్చిందండి. So beautiful mini choker with ear rings వచ్చేస్తుంది, only for three double nine. So కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. అండ్ ఇంకా క్లియర్గా అయితే చూపిస్తాను. Only for three double nine అండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. హైలీ అంటే హైలీ సూపర్ అట్రాక్ట్ పీస్ అండి. అండ్ బ్యూటిఫుల్ బుట్టాస్ అయితే వచ్చేస్తుంది చూడండి. మనకి కెంపు స్టోన్ మంచిగా రిఫ్లెక్ట్ అవుతుంది. కింద మొత్తం మనకి పాల్ తోటి మేక్ చేసేసారు. అండ్ బుట్ట మొత్తం కాకుండా మనకి ఫ్రంట్ పార్ట్లో స్టోన్ ఫినిషింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇట్లా ప్లెయిన్ ఉంటుంది. అప్ టు బిగ్ సైజ్ అన్నట్టండి బుట్టాసు, స్మాల్ సైజ్ అయితే కాదు. ఇది మనకి ఎలాంటి నెక్కైనా ఫిట్ అవుతుందండి. సైడ్ బై సైడ్ మనకి ఇట్లా బెండింగ్ టైప్లో అడ్జస్టబుల్ ఉంది కాబట్టి చాలా బాగుందండి. అండ్ ఇట్లా నాను పట్టి వచ్చేస్తుంది మనకి. నాను కూడా ఎక్స్ట్రానే ఉంది. With beautiful micro plated links వచ్చేస్తుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. డెఫినెట్గా ఫైవ్ హండ్రెడ్ వరకు అయినా సేల్ జరిగేటటువంటి item. Only for three double nine plus shipping. Only for three double nine plus shipping. And next వచ్చేటప్పటికి మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుందండి మీకు. Beautiful mini set with ear rings. కిడ్స్కి చాలా బాగుంటుంది. కిడ్స్లో కూడా హెల్దీ నెక్ ఉంటే ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోండి. ఇంకా క్లియర్గా చూపిస్తాను. ప్రైస్ మాత్రం వావ్ అంటే వావ్ అండి. Only for two twenty rupees total set. ఇప్పుడు నేను చూపిస్తున్న నెక్కున్న total set only for two twenty plus shipping అండి. మీకు టూ డబల్ నైన్ వరకు డెఫినెట్గా సేల్ జరుగుతుందండి ఐటమ్ అయితే. Only for two twenty plus shipping. ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు. క్యూట్ స్టడ్ టైప్ లాగా ఇయర్ రింగ్స్ వస్తుంది. ఒక పాల్ అయితే ఇచ్చేసారు హ్యాంగింగ్లో. ఒక పాల్ అయితే హ్యాంగింగ్లో ఇచ్చేసారు. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుందండి. డెఫినెట్గా కిడ్స్ టు అడల్ట్ వరకు ఎవరికై ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మేబీ ఇంకా చిన్న కిడ్స్కి హిప్ బెల్ట్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే ఏంటి అంటే హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోండి. హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఎక్స్ట్రా లింక్స్ అయితే యాడ్ చేసేసుకోండి. టూ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. Two twenty only.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి beautiful completely handmade piece అండి, with elegant look, with very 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 less price అండి. మనకి హ్యాండ్మేడ్ పీసెస్ ఇట్లా micro plated chains and attach చేయగానే సిక్స్ హండ్రెడ్ అబోవ్ వరకు మూవ్ అవుతున్నాయండి. సిక్స్ హండ్రెడ్ లీస్ట్లో లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ తప్ప ఫైవ్ హండ్రెడ్ బిలో అయితే మూవింగే లేదు ప్రైస్ అయితే మాత్రం డెఫినెట్గా చెప్తాను. అండ్ క్యూట్ పెండెంట్ అండి, మనకి cute pendant with fixed pearl fixed onyx అయితే వచ్చేసింది. ఇది మీకు స్పెషల్ మంచి అట్రాక్షన్ ఏంటి అంటే ఆనెక్స్తో మేక్ చేసేసారండి. ఆనెక్స్ విత్ మనకి చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. Length twenty inches with locket షోర్గా ఉంటుంది. బ్యూటిఫుల్ హ్యాండ్ మేడ్ పీస్ అండి. అండ్ ఇందులో వచ్చేటప్పటికి మీకు చూడండి గ్రీన్ అవైలబుల్ ఉంది అండ్ మెరూన్ పింక్ లాగా అవైలబుల్ ఉంది. ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉంది, ఇంకా వేరే కలర్స్ అయితే ఏం లేదండి. మీకు విత్ లాకెట్ డెఫినెట్గా ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. వావ్ అంటే వావ్ ప్రైస్ తోటి only for four fifty rupees అండి. మీరు ఏదైనా పిక్ చేసుకోండి, each four fifty plus shipping. మన ప్రైజెస్ అనేది మీకు మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేసుకుంటే ఎక్కడ కూడా ఈ ప్రైస్కి అయితే రాదండి. హ్యాండ్మేడ్ పీసెస్ అనగానే డెఫినెట్గా ఫైవ్ హండ్రెడ్ ఎబోవ్ వరకు డెఫినెట్గా ఉంటుంది. మన దగ్గర only for four fifty rupees అండి. Only for each four fifty plus shipping. And next వచ్చేటప్పటికి మంచి మైక్రో ప్లేటెడ్లో లక్ష్మీ కాసులు విత్ త్రూఅవుట్ ఎండ్ వరకు పాల్ హ్యాంగింగ్ విత్ చాంద్బాలి డిజైన్తో ఉన్నటువంటి ఐటమ్ అండి. అండ్ ఇది ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. మంచి మైక్రో ప్లేటెడ్ వచ్చేస్తుంది. పైన మనకి మిడిల్లో మొత్తం లక్ష్మీ కాసుల ఐడల్ వచ్చేస్తుంది, కింద మొత్తం ఇలా పాల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది with beautiful chandbali pendant with chandbali ear rings వస్తుందండి. Without back chain twenty inches ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ చైన్ అటాచ్ చేయగానే ఇంకా లెంత్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. Only for six six eighty plus shipping అండి. Six eighty plus shipping, single piece available ఉంది. ఏదైనా సరే అవైలబిలిటీ చెక్ చేయించుకొని వెంటనే పేమెంట్ చేసిన ఆర్డర్స్ మాత్రమే కన్ఫర్మ్ చేసుకుంటానండి. ఈలోపు స్టాక్ తక్కువగా ఉండి ఎవరైనా పే చేసి స్టాక్ అవుట్ అయితే మాత్రం ప్లీజ్ మీరైతే ఏమీ అనుకోవద్దు. మేబీ రిక్వైర్మెంట్ని బట్టి నెక్స్ట్ వీడియోలో ఇంకా రీస్టాక్ అయితే చేపించేస్తాను. ఇందులో ఐటమ్స్ వెంట వెంటనే సోల్డ్ అవుట్ అయితే. చాలా అంటే చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్ అంటే రీజనబుల్ ప్రైస్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మ్యాట్ గోల్డ్లో one more mini set with ear rings అండి. ఇందులో హైలైట్ ఏంటి అంటే మనకి మ్యాంగో డిజైన్ వచ్చిన ఏ ఐటమ్ కూడా లుక్ చాలా బాగుంటుందండి. ఏ ఐటమ్ అయినా కూడా లుక్ చాలా బాగుంటుంది. మంచి ఇక్కడ చూడండి మ్యాంగోలో ఉన్నటువంటి స్టోన్స్ మంచి షైన్ మంచి రిఫ్లెక్షన్ అయితే ఉంది. మనకి మిడిల్లో లక్ష్మీ అమ్మవారి ఐడల్ ఇచ్చేసారు, పైన మొత్తం ఫిక్స్డ్ పాల్ ఇచ్చేసారు. సైడ్ నాను విత్ లింక్స్ అయితే వచ్చేసింది. లింక్స్ కూడా చూడండి మంచి క్వాలిటీ లింక్స్ ఇచ్చేసారు. చాలా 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 బాగుందండి పీస్ అయితే మాత్రం.
చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇయర్ రింగ్ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఇయర్కి మంచిగా ఫుల్ఫిల్ అవుతుంది అండ్ చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. Beautiful mini set with ear rings only for four fifty rupees అండి. Only for four fifty rupees. Mango design ఇంత రీజనబుల్ ప్రైస్ అంటే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. Beautiful Victorian mehndi finishing with రాయ గుట్టి పూసలు విత్ మోనాలిసాతో ఉన్నటువంటి నెక్ సెట్ అండి. ఇక్కడ మాత్రం వాయిస్ స్కిప్ చేయొద్దు. ఇది ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి seven hundred to seven hundred above అవుతుంది అనమాట. అండ్ ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫైవ్ డబల్ నైన్. ఎందుకు ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. అండ్ సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. క్యూట్ స్టడ్స్ వస్తుంది మీకు, అన్కట్ స్టోన్తో వస్తుంది, విక్టోరియన్ ఫినిషింగ్ వస్తుంది, విక్టోరియన్లో కూడా మెహందీ ఫినిషింగ్ వస్తుంది. కింద ఇక్కడ ఇచ్చిన మోనాలిసా వచ్చేటప్పటికి డిఫరెంట్ షేప్స్తో అయితే మేక్ చేసేసారండి. అది బై మిస్టేకా లేదంటే డిజైనా అనేది నాకు అర్థం కావట్లేదు. ఒక పీస్ అయితే ఇది నేను రీస్టాక్ చేయించాను. లుక్ బాగుంది, రిక్వైర్మెంట్ని బట్టి ఎక్స్ట్రా రీస్టాక్ చేపిద్దాము అని చెప్పేసేసి. మంచి మెహందీ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. మంచి అన్కట్ లుక్ ఉంది. చూడండి, ఇక్కడ కొంచెం రౌండ్ షేప్ లాగా ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి కొద్దిగా డిఫరెంట్ షేప్లో మోనాలిసా మేక్ చేసేసారు. సో ఇది మనం క్లియర్గా మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా మెన్షన్ చేస్తామండి. చూడండి, ఇక్కడ కూడా కొంచెం బీడ్స్ అనేది మనకి షేప్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇక్కడైతే కొద్దిగా కలర్ డిఫరెంట్ బీడ్ కూడా యాడ్ చేసేసారు. So seven hundred worth item అండి. మీకు only for five double nine అనమాట. పీస్ మాత్రం మనము చెప్తే తప్ప మీకు అర్థమవుదండి, అంత ఎలిగెంట్ లుక్ ఉంది. చాలా బాగుంది పీస్ అయితే. విక్టోరియన్లో అన్కట్ లుక్ వచ్చేసింది. చాలా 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 బాగుందండి. Only for five double nine అండి. Only for five double nine. మీకు లింక్తో ఉన్న క్వాలిటీతో సహా మంచి సేమ్ ఫినిషింగ్లో వచ్చేసింది. ఇక్కడ నానూస్ అంతా ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది. పెండెంట్ అంతా విక్టోరియన్లో మెహందీ ఫినిషింగ్ వచ్చింది విత్ బ్యూటిఫుల్ మోనాలిసా. ఇవి రై ఇది ఎట్లా ఉంది అంటే స్టోన్ లాగా చాలా మంచి డబల్ రిఫ్లెక్షన్ రిఫ్లెక్షన్లో ఉంది. బట్ ఏంటి అంటే ఇక్కడ షేప్ అనేది వాళ్ళు కరెక్ట్గా మెయింటైన్ చేసి మేక్ చేయలేదు. So only for five double nine plus shipping. And next వచ్చేటప్పటికి ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ ఐటమ్ అండి. బ్యూటిఫుల్ ఖజానా టోటల్ సెట్ అండి. Short long ear rings head piece with back chain వస్తుంది. Only for twelve fifty rupees అండి. Only for twelve fifty rupees. ఇంకా దీని గురించి అసలు ఇంకా మనము ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని కూడా లేదండి, ఎందుకంటే ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. Only for twelve fifty plus shipping with beautiful microplated chain. మనం ఇచ్చే బ్యాక్ సైడ్ చైనే మీకు ఈచ్ మార్కెట్ ప్రైస్ హండ్రెడ్ ఉంటుందండి. సో దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి. Very very reasonable price. Maximum మీకు కాంబోస్ ఇచ్చిన, లాంగ్ లెంత్ పీసెస్ ఇచ్చిన థ్రెడ్తోనే ప్రొవైడ్ ఉంటుందండి. మనం బ్యాక్ సైడ్ లింక్ ఇస్తాము. లింక్ కూడా మీకు ప్యాకెట్లో విడిగా వేయమండి, మనం అటాచ్ చేసే సెండ్ చేసేస్తాము.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ రిలేటెడ్ అండి. మీకు మంచి మోనాలిసా విత్ గుట్టు పూసలతోటి మ్యాక్ మేక్ చేసేసారు. మరీ ఫ్యాన్సీ అంటే మరీ నార్మల్ అయితే కాదు, చాలా బాగుంటుంది. కిడ్స్కైనా అడల్ట్కైనా ఎవరికైనా బాగుంటుంది. అండ్ ఇది మనం వన్ థర్టీ రూపీస్కి సేల్ చేసిందండి. డెఫినెట్గా మీకు one fifty to two hundred between one లీస్ట్లో least one fifty worth అయినా ఉంటుంది. And just two colours available ఉందండి. జస్ట్ ఫ్యూ పీసెస్ అండి. Maximum each colour between three to five pieces మాత్రమే అవైలబుల్ ఉంటుంది. హాఫ్ మోనాలిసా విత్ గుత్తి పూసలు వచ్చేస్తుంది, half pearl ball with gold ball వచ్చేస్తుంది. Only for each one twenty rupees అండి. Only for each one twenty plus shipping. And give away వచ్చేటప్పటికి ఈ వీడియో, దీని బిఫోర్ వీడియో డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తానండి. ఒక కమెంట్ అయితే పెట్టేసేయండి, కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. రెగ్యులర్గా ఇలా ఇలానే పార్టీవేర్ కలెక్షన్ కావాలా లేకపోతే ఎలాంటి కలెక్షన్ కావాలి అనేది కూడా ఒక్కసారి అయితే కమెంట్ చేసేసేయండి ప్లీజ్. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. గివ్ అవే రూల్ వచ్చేటప్పటికి లైక్ అండ్ కమెంట్ చేసి లెఫ్ట్ అయిపోతున్నారండి. ప్లీజ్ మీ లింక్ అనేది స్టేటస్లో షేర్ చేసినప్పుడు మాత్రం, మన వీడియో లింక్ అనేది సారీ మన వీడియో లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసినప్పుడు మాత్రమే గివ్ అవే కన్సిడర్ అవుతుంది. Thank you all, thank you each and every one.